నమస్కారం మిత్రులారా. ముందుగా ఇటువంటి అద్భుతమైన పుస్తకాలను మనందరం వినటానికి, అలాగే మనందరికీ ఆధ్యాత్మిక గురువు అయినటువంటి పితామహ పత్రి గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే మనకి ఎంతో మంది మన సహాయం చేసిన, ఆధ్యాత్మికంగా సహాయం చేసినటువంటి ప్రతి ఒక్క గురువుకి కూడా మరొకసారి శతకోటి ఆత్మ ప్రణామాలు. ఆత్మానుభవాలు ఈ పుస్తకం మనకి echobodine గారు అందించారు. ఈ పుస్తకంలోని ఆత్మతలాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం మిత్రులారా. ఈ భౌతిక ప్రపంచంలో ఆత్మలన్నీ మొదటి తలాల్లో ఉన్నంత వరకు అనేక దురలవాట్లకి లోనవుతుంటాయి. నాలుగవ తలంలోకి ప్రవేశించిన తర్వాత ఆ అలవాట్ల నుంచి బయటపడుతుంటాయి. నాలుగవ తలంలోని ఆత్మల్లో భౌతికపరమైన అలవాట్లకు మరి ఆధ్యాత్మిక సిద్ధాంతాలకు మధ్య ఆధిపత్యం కోసం సంఘర్షణ జరుగుతుంది. నాలుగవ తలంలోని ఆత్మలు ఎంతో కష్టపడి వాటి పాత నమ్మకాల నుంచి బయటపడి గట్టి పట్టుదలతో క్రొత్త దారిలోకి ప్రయాణం మొదలు పెడతాయి. అవి ఈ భౌతిక ప్రపంచం అశాశ్వతమని గ్రహించి దానికి ప్రాముఖ్యతనివ్వటం తగ్గించి ఆస్తిపాస్తులు శాశ్వతం కావని తెలుసుకొని ఉన్నదానిలోని ఎక్కువ ఆనందాన్ని వెతుక్కుంటూ కష్ట సుఖాలను ఒకే రకంగా స్వీకరిస్తూ అన్ని జీవిత పాఠాలైన జ్ఞానంతో వ్యవహరిస్తూ తమలో ఎంతో అద్భుతమైన అభివృద్ధిని గమనిస్తాయి. ఈ తలంలోని ఆత్మలు సకల జీవరాశులను, ప్రకృతిని, ఆ పరమాత్మను సమాన దృష్టితో చూడటం మొదలు పెడతాయి. అంతేకాకుండా ఈ తలంలో మతానికి దూరమై ఆధ్యాత్మికత వైపు దృష్టిని సారిస్తాయి. భౌతిక ప్రపంచం గురించి తక్కువ ఆలోచిస్తూ ఆధ్యాత్మికత, జీవిత సత్యం, మరణం, పరమాత్మ గురించిన విషయాలపై ఎక్కువ ఆసక్తిని చూపిస్తాయి. ఆత్మ నాలుగో తలం నుంచి ఐదవ తలంలోకి ప్రవేశించే సమయానికి మొదటి మూడు తలాల సమస్యలన్నీ తీరిపోయి కర్మ విమోచనం కలుగుతుంది. ప్రతికూల ఆలోచనలు సరిదిద్దుకుంటూ ఆధ్యాత్మిక ప్రయాణం వైపు అవగాహన ఏర్పరచుకుంటాయి. ఐదవ తలంలోని ఆత్మలు వాటి జీవితం పట్ల పూర్తి బాధ్యత వహిస్తూ క్రొత్త క్రొత్త మార్పులను నిత్యం ఒప్పుకుంటూ ఉంటాయి. వాటికి ఏ ఆశలు ఉండవు. అవి భూమిపైన జీవన విధానం పట్ల పూర్తి ఎరుకను కలిగి ప్రతి విషయాన్ని చక్కదిద్దుతూ ఎదుటివారికి నేర్పుతూ ఉంటాయి. నిరంతరం ఎదగాలన్న బలమైన కోరికని కలిగి ఉంటే ఎదిగే కొద్దీ తమలో అవగాహన శక్తిని పెంచుకుంటూ ఉంటుంది.
ఐదవ తలంలోని ఆత్మలు ఆ పరమాత్మ సృష్టి, పరమాత్మ ఒక్కటే అన్న అవగాహనతో ఉంటాయి. ఈ తలంలోని ఆత్మలు పూర్తి అవగాహన కలిగి ఉండటం వలన ఎటువంటి సంఘర్షణలకు లోను కావు. ఈ తలంలోని ఆత్మలు దేవదూతలు వంటివి. అవి భయాన్ని, సంఘర్షణను, ద్వేషాన్ని, అజ్ఞానాన్ని జయించిన ఆత్మలు. అవి ఉన్నత జ్ఞానాన్ని సముపార్జించి అనంతమైన ప్రేమతో ఆ పరమాత్మ సహాయంతో అందరినీ స్వస్థతపరచడానికి దృష్టి సారిస్తాయి. భూమి మీదలా కాకుండా ఆరవ తలంలోని ఆత్మలు ఎంతో బ్రహ్మానందంతో ఉంటాయి. అసలైన ఆనందం కేవలం మన ఊహకు మాత్రమే అందుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి దాన్ని నిరంతరం భౌతికంగానూ ఇదివరకటి జీవితంతోనూ పోల్చుకుంటూ ఉంటాం. ఈ తలంలోని ఆత్మలు పూర్తిగా భౌతికతను విడిచిపెట్టి ఏడవ తలంలోకి ప్రవేశించడానికి ఎదురుచూస్తూ ఉంటాయి. దేవదూత చిరునవ్వుతో ఏడవ తలం విశ్రాంతి జీవితం లాంటిదని చెప్పారు. దానితో ఆత్మస్థితుల యొక్క వివరణ ముగించారు. అంతేకాకుండా మనం ఒక్కో తలంలో ఎన్నెన్నో జన్మలు తీసుకుంటుంటామని, అందుకే ఎంతో చెడు కర్మను కూడబెట్టుకుంటామని చెప్పారు. ఉత్తమమైన జీవన విధానం, నమ్మక సిద్ధాంతాలు ఉన్నాయని తెలియటానికి ముందే మనం రెండవ తలంలో ముప్పై జన్మలు తీసుకుంటామని, ఇంకా ఆ తర్వాత మూడు నాలుగు తలాల వరకు ఇరువది జన్మలు తీసుకుంటామని దేవదూత చెప్పారు. నాలుగవ తలమే భూమిపైన జన్మించటానికి ఆఖరి అవకాశం. కనుక మనం అత్యున్నతమైన జ్ఞానాన్ని పొందే వరకు ఆ తలంలోనే ఎక్కువ జన్మలు తీసుకుంటాం. నాలుగవ తలంలో జీవనం ఎంతో గొప్పగా ఉంటుందని, ఎందుకంటే ఆ తలంలో ఎంతో జ్ఞానంతో ఏమి చేస్తున్నామన్న పూర్తి ఎరుకతో ఉంటామని దేవదూత అన్నారు. నాలుగవ తలంలోని జ్ఞాన పరిధిని పూర్తిగా చేరే వరకు మొదటి మూడు తలాల్లో జన్మలు తీసుకుంటూ ఉంటామని చెప్పారు. వాస్తవికతలో బ్రతకటం తెలిసిన తర్వాత ఉన్నత తలాలకు వెళ్ళటం జరుగుతుందని దేవదూత అన్నారు. మనం నాలుగవ తలంలో ఉన్నంత వరకే దుఃఖిస్తామని, ఆ తర్వాత ఐదవ తలం నుంచి భౌతిక బంధనాల నుంచి విముక్తి పొందుతామని, అంతేకాకుండా ఐదవ తలం చేరే వరకు భూమిపైన గడిపిన జీవితం గురించి అనుబంధం కలిగి ఉంటామని చెప్పారు. ఐదవ తలం నుంచి విశ్రాంతి జీవితం ఇంకా ఎల్లప్పుడూ ఉన్నత తలాల కోసమే ప్రయత్నిస్తూ ఉంటామని చెప్పారు. నాకు ఒకటి, రెండు, మూడు తలాలు day care, nursery, kindergarten మాదిరిగా అనిపించాయి. మనం పైన తలాలకి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో కానీ క్రింద తలాల వైపు దృష్టి సారించం.
మొదటి విభాగంలో నేను వృద్ధాత్మ, నూతన ఆత్మల గురించి సంభాషించాను. నూతన ఆత్మ మొదటి తలానికి, వృద్ధాత్మ నాలుగో తలానికి సంబంధించింది. మీరు ఏ తలానికి చెందినవారో అని మీకు ఆరాటం కలగవచ్చు. నాకు తెలిసినంతలో మొదటి మూడు తలాలకు చెందిన వారెవరూ ఈ పుస్తకం వైపు దృష్టి సారించరు. మూడో తలంలోని వారు ఇది చదివినప్పటికీ వారికి ఉన్న మత నమ్మకాలకు ఈ పుస్తకంలోని విషయాలకు మధ్య సంఘర్షణ ఎదుర్కొంటారు. నాలుగవ తలంలోని వారు ఎక్కువ నేర్చుకోవాలని కుతూహలంతో ఉంటూ వారి జీవితాన్ని బాగు చేసుకోవాలనుకుంటారు. కనుక ఈ పుస్తకానికి ఎక్కువ ఆకర్షితులవుతారు. నేను ఆత్మలోకంలో చూసిన మొదటి నాలుగు తలాలు భూమి మాదిరిగానే ఉన్నాయి. తేడా ఏమిటంటే మనం భూమి మీద అందరం కలిసి ఉంటాం, కానీ అక్కడ విభాగాలుగా ఉంటాయి. మనం నిత్యం చూస్తున్న జీవితంలోని మనుషులను అక్కడ చూసినప్పుడు వారు ఏ తలానికి చెందినవారో అర్థమవుతుంది. మొదట ఈ తలాల గురించిన వివరాలు నాకు అందించడానికి దేవదూత చాలా సంశయించారని, ఎందుకంటే భూమి మీద మన గురించి ఎదుటివారి వివేక వివేకాల గురించి మనం తీర్మానిస్తూ ఉంటామని, అదే జడ్జిమెంట్ అంటాం కదా, దానివల్ల మన ఎదుగుదల నుంచి దృష్టి మళ్ళీ అవకాశం ఉందని చెప్పారు. మనం గుర్తించాల్సింది ఏంటంటే మొదటి నాలుగు తలాల్లోనూ మనం ఐకమత్యంతో ఒకరి ఎదుగుదలకు ఒకరు నిరంతరం సహాయపడుతూ ఉంటాం. మనం ఎదుటివారితో ఎక్కడ నుంచి వచ్చామో, ఇప్పుడు ఎక్కడున్నామో, ఎదగటానికి ఎటువంటి ఆస్కారాలు ఉన్నాయో, అసలు మన శక్తి సామర్థ్యాలు ఎంతటివి అన్న విషయాలను చర్చిస్తూ ఉంటాం. మనలోని చెడు లక్షణాలు, శక్తి సామర్థ్యాలను ఎదుటివారిలోనూ చూడగలుగుతాం. భిక్షాటన చేసేవారు, దొంగలు దొంగలించుకోవటం ద్వారా కాకుండా ఇంకా మరి ఎన్నో రకాలుగా వారికి భోజనం, నిత్య అవసరాలు, ఆస్తిపాస్తులు లభ్యం కాగలవని నిదానంగా తెలుసుకుంటారు. వారిలో జ్ఞానం మెల్లమెల్లగా వృద్ధి చెందుతోంది. మనందరం కూడా ఇలానే ఒకరినొకరు సరిదిద్దుకుంటూ సంపూర్ణ స్థితిని చేరుకుంటాం. మనం ఎదుటివారిలోని మంచి చెడు రెంటిని ఉదాహరణలుగా తీసుకుంటాం. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మనలో కొంత భాగాన్ని మనకు ప్రతిబింబిస్తారు. అందువలనే మనం అందరం ఇక్కడ కలిసిమెలిసి ఒకరికొకరు సహాయపడుతూ కలిసి ఎదగటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మనమందరం ఒకరినొకరు స్వస్థతపరచుకోవడానికి, కలిసి ఎదగటానికి ఇక్కడ ఉన్నాం.
పుట్టుక విద్యాభ్యాసం అనే అధ్యాయంలోకి అడుగు పెడుతున్నాం మిత్రులారా. మనం ఆధ్యాత్మిక అనుభవాలు పొందుతున్న మానవులం కాదు, మానవ జీవిత అనుభవాలను పొందటానికి వచ్చిన ఆత్మస్వరూపులం అని ఫిర్రే తైల్హార్డ్ డి చార్టిన్ అని కోట్ చేశారు. పుట్టుక అనేది ఒక అద్భుతమైన సంఘటన. క్రొత్త జీవితం, క్రొత్త ఆరంభాలు, వెయ్యి కళ్లతో శిశువు జననం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళను వీక్షించటం నాకెంతో ఇష్టం. దురదృష్టవశాత్తు అసలు శిశు జనన సమయంలో ఏం జరుగుతుందో మనలో చాలామందికి తెలియదు. మనం పసిపిల్లలకు ఏమీ తెలియదని, వారికి ఎటువంటి కలలు ఆశయాలు ఉండవని భావిస్తుంటాం. కానీ నిజానికి ఒక ఆత్మ క్రొత్త జన్మ తీసుకోవడానికి క్రొత్త జీవితం గురించి కొన్ని నెలలు, సంవత్సరాలకు ముందే ప్రణాళిక వేసుకుంటుంది. పసిబిడ్డ శరీరంలో ఉన్నది అపారమైన అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉన్న వృద్ధ ఆత్మ అయినా, అప్పుడే పునరావృతం మొదలుపెట్టిన నూతన ఆత్మ అయినా తాను ఎత్తబోయే జన్మ గురించి ఎన్నో కోరికలు, లక్ష్యాలు కలిగి ఉంటుంది. ఇంతకు ముందు జన్మల్లో కలిసి ఉన్న కుటుంబాలతో పునఃసంగమాలు జరుగుతూ ఉంటాయి. చాలా వరకు ఆత్మలు భూమి మీద వారి పాత స్నేహితులను మళ్ళీ కలుసుకుంటాయి. శిశు జననం అంటే కేవలం పుట్టుకే కాదు, అంతకు మించి ఎన్నో మన ఊహకు అందనివి కూడా జరుగుతూ ఉంటాయి. భూమిపైన జన్మించటం అనేది ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. శరీరాన్ని ధరించటం లేదా మళ్ళీ జన్మ తీసుకోవడం అనేది అంచెలంచెలుగా జరిగే ప్రక్రియ. ఆత్మ శరీరాన్ని ధరించిన క్రొత్తలో, అంటే పసి వయస్సులో భూమిపైన పరిస్థితులకు అలవాటు పడటానికి చాలా ప్రయాసపడుతుంది. దాని కారణంగానే పసిపిల్లలు ఎక్కువ సమయం నిద్రపోతూ ఉంటారు. పసిపిల్లలకు భూమి మీద ఎలా వ్యవహరించాలో నేర్పిస్తూ వారికి సహకరిస్తూ ఉండాలి. అలా అని వారు ఏమీ తెలియని వారు కాదు. అదృష్టవశాత్తు నేను సుమారు పది మంది మహిళలు తమ బిడ్డలకు జన్మనిచ్చే సమయంలో వారితోనే ఉన్నాను. అంతేకాక నేను చాలా సంవత్సరాలుగా ఎందరో మహిళలకి వారి శిశువుల గురించిన విషయాలను సైకిక్ రీడింగ్ ద్వారా తెలియజేస్తూ ఉండేదాన్ని. నేను చేసిన ఈ పరిశీలనలు నాకు జన్మ రహస్యం, ఆత్మ, శరీరం వీటి గురించి ఎన్నో విషయాలు నేర్పాయి. రానున్న అధ్యాయంలో మనం ఆత్మ వైపు నుంచి జీవితాన్ని అర్థం చేసుకుందాం. పుట్టుకతోనే జీవన ప్రయాణం మొదలవుతుందని మనం భావిస్తుంటాం. కనుక ఈ అధ్యాయంలో ముఖ్యంగా పుట్టుక అనే విషయం మీద దృష్టి ఉంచడం జరిగింది. తాను గర్భంలో ఉన్నప్పటి నుంచి ఆత్మ తన నూతన శరీరానికి అనుసంధానంతో ఉండి ఎక్కువ సమయం ఆత్మలోకంలో గడుపుతూ తన క్రొత్త జీవితానికి సిద్ధమవుతుంది.
తల్లిదండ్రులను, ఇతర బంధువులను, తాను నివసించబోయే పరిసరాలను తరచూ సందర్శిస్తూ ఉంటుంది. ఆత్మ పుట్టుక సమయంలో కానీ, పుట్టుక పూర్తి అయిన వెనువెంటనే కానీ తన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అంతేకాక జనన సమయంలో శిశు జననం కష్టతరంగా మారినప్పుడు ఆత్మ తన శరీరంలోకి ప్రవేశించి తన శరీరాన్ని జనన మార్గం నుంచి బయటకు తీసుకురావడానికి సహకరిస్తుంది. చాలా వరకు ఆత్మలు ఈ రెండు కారణాల వల్ల తమ శరీరం బయటకు వచ్చాక ప్రవేశించాలనుకుంటాయి. మొదటిది, శిశుజననం చాలా బాధతో కూడుకుని ఉంటుంది. రెండవది, ఆ ఆత్మ వృద్ధాత్మ అవటం వల్ల చిన్న శరీరాన్ని ధరించటం ఇరుకుగా అనిపిస్తుంది. ఇటీవల కాలంలో నేను జననం, మరణం, మరణానంతర జీవితం మీద ప్రసంగించాను. జననం గురించి వివరిస్తున్నప్పుడు ప్రసవ గదిలో పుట్టబోయే పిల్లల్లోకి ప్రవేశించేటప్పుడు ఆత్మ యొక్క ప్రవర్తన తీరు గురించి వివరించాను. అక్కడ ఆత్మలు శరీరాలు బయటకు రావటం కోసం ఎదురు చూస్తూ తమ క్రొత్త శరీరంలోకి ప్రవేశించాలని సిద్ధపడుతూ ఉండటం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ప్రసంగం పూర్తి కాగానే ఒక ప్రసూతి వైద్యురాలు నా దగ్గరకు వచ్చారు. తాను కాన్పులు చేసే సమయంలో ఎప్పుడు ఆత్మ తన కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుందన్న కోణంలోనూ, ఆత్మ ఆ సమయంలో ఎలా ప్రవర్తిస్తోందన్న ఆలోచన తనకు ఇంతవరకు కలగలేదని అన్నారు. ఆమె చేస్తున్న పనిని క్రొత్త కోణంలో చూపించినందుకు నాకు కృతజ్ఞతలు తెలిపారు. జనన సమయం. ప్రతి ఒక్కరూ శిశు జననం గురించి ఎంతో ఆతురతగా ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా తొమ్మిదవ నెలలో గర్భవతి అయిన స్త్రీ నిలబడలేక, కూర్చోలేక, నడవలేక ఆయాసపడుతూ అసౌకర్యానికి గురైనప్పటికీ ఏమాత్రం విసుగు చెందకుండా ప్రసవానికి ఎదురుచూస్తూ ఉంటుంది. చుట్టాలు, స్నేహితులు తరచూ ఫోన్ చేసి ఏమైనా విశేషమా అని అడుగుతూ ఉంటారు. ఆమె పై అధికారులు ఆమె ఎప్పుడు ఉద్యోగానికి తిరిగి వస్తుందోనని తెలుసుకోవడానికి కుతూహలపడుతూ ఉంటారు. బిడ్డ జననం తర్వాత స్నానానికి వస్తువులు, పసిపిల్లల పడకలు, పాల డబ్బాలు, వారు ధరించబోయే దుస్తులు అన్నీ సిద్ధంగా ఉంచుతారు. రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరి మనసులో ఒకే ప్రశ్న, శిశు జననం ఎప్పుడు జరగబోతుంది? పుట్టుక అనే అంశానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. చుట్టూ మంత్రసానులు, పెద్ద వయసు వారు ఉండి ఎలా నొప్పులు ఎదుర్కోవాలో వివరిస్తుంటారు. తన గదిని శుభ్రపరిచి ప్రేమగా మాట్లాడుతూ మెట్లు ఎక్కి దిగమని చెబుతూ, చైనా వారి వంటలు తినమని, వేడి నీళ్ల స్నానాలు చెయ్యమని, క్రొత్త రకాల కషాయాలను త్రాగిస్తూ ఉంటారు. ఇంకా నేను చాలా చూశాను, కానీ అవేమీ పనిచేయవు. ఆత్మ భూమి మీదకు ఎప్పుడు రావటానికి సిద్ధంగా ఉంటే అప్పుడే వస్తుంది, అంతకన్నా ముందు రాదు. శిశు జననం తన మన ప్రయత్నంతో కూడిన విషయమని అనుకుంటూ ఉంటాం, కానీ నిజానికి శిశు జననం ఆ ఆత్మ శరీరంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నప్పుడే జరుగుతుంది.
గడువు దాటినప్పటికీ ముందే రావాలన్న ఆసక్తి శిశువు యొక్క ఆత్మకు ఏమాత్రమూ ఉండదు. ఆత్మ భూమి మీదకు గడువు కన్నా ముందే రావాలని తొందరపడినప్పుడు నెల తక్కువ శిశువులు జన్మించడం జరుగుతుంది. ఆత్మలు సిద్ధంగా ఉన్నప్పుడు శిశువులు సరైన సమయానికే జన్మిస్తారు. ఆపరేషన్ అయినా సాధారణ ప్రసవమైనా ఆత్మ ఎప్పుడు రావాలని అనుకుంటే అప్పుడే తన క్రొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. పైన చెప్పిన విషయానికి నా కుమారుడే సరైన ఉదాహరణ. బిడ్డ జననానికి గడువు తేదీ అక్టోబర్ ఆరు, అక్టోబర్ పదమూడు మధ్యన నాకు నొప్పులు వచ్చి కాసేపటికి నొప్పులు ఆగిపోయాయి. నన్ను ఇంటికి వెళ్ళి తిరిగి సాయంత్రం రమ్మన్నారు. కానీ ఐదు వారాల తర్వాత నవంబర్ ఇరవయో తేదీన నా కొడుకుకు నేను జన్మనిచ్చాను. అప్పుడు నేను నిండు గర్భిణిని. వైద్యులు ఎంత ప్రయత్నించినా శిశు జననం జరగలేదు. చివరికి బలవంతంగా బయటకు తీశారు. ఈరోజు అతడు శారీరకంగా, మానసికంగా ఎంతో దృఢంగా ఉండటమే కాకుండా ఏ విషయం వల్ల అతడు ప్రభావితం కాడు. అతడు తన జీవితంపైన ఎంతో అవగాహనతో కలిగి ఉంటాడు. సరి అయిన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోగల సమర్థుడు. దీన్ని బట్టి అతడి జననం అతని ఆత్మ యొక్క ఇష్టానుసారంగానే జరిగిందని, వేరొకరి ప్రోద్బలం వల్ల కాలేదని అర్థమవుతుంది. తమకు పుట్టబోయే బిడ్డ గురించిన ఆత్మ పరిశీలనను అదే సైకిక్ రీడింగ్ చేయమని ఒకానొక మహిళ నా దగ్గరికి వచ్చింది. తన పురిటి నొప్పులు, ప్రసవం ఎలా జరగబోతున్నాయో అడిగింది. అంతేకాకుండా ఆమెకు పుట్టబోయే బిడ్డ రూపురేఖలు కూడా తెలపమని అడిగింది. నేను నా దివ్య నేత్రంతో పుట్టబోయేవాడి ఆత్మను చూడగలిగాను. ఆ ఆత్మ తన ముందు వరుసలో పేర్చబడిన ఎన్నో పుస్తకాలను చదువుతోంది. భూమి మీదకు రావటానికి ఏమాత్రం తొందరపడుతున్నట్లుగా లేదు. తాను భూమిపైకి వచ్చిన తర్వాత ఎక్కువ కాలం ఉండబోతున్నాడు అని ఆ ఆత్మ నాతో అంది. తాను భూమిపైన జన్మించి చాలా యుగాలు గడిచినందున తన్ని తాను పుస్తకాల సహాయంతో సంసిద్ధపరుచుకుంటుందని చెప్పింది. తాను చాలా ప్రశాంతమైన, నిదానమైన మనసు కలిగిందని, భూమి మీదకు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటానని పుట్టబోయే బిడ్డ ఆత్మ నాతో చెప్పింది. అంతేకాక తనకి కాబోయే సోదరుడు తన రాకపై అనిశ్చితగా ఉన్నాడన్న విషయం తనకు తెలుసని, అతని ప్రవర్తనతో తనకు ఎటువంటి ఇబ్బంది లేదని హామీ ఇచ్చింది. తనకి కాబోయే తల్లి తన తండ్రిని పెళ్లి చేసుకోనందుకు బాధపడవద్దని, ఆవిడ త్వరలోనే ఒక వ్యక్తిని కలవబోతున్నదని, అతడిని తాను తండ్రిగా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నానని పిల్లవాడి ఆత్మ చెప్పింది.
పిల్లవాడి ఆత్మను నేను పురిటి నొప్పులు, ప్రసవం గురించి అడిగినప్పుడు నన్ను వింతగా చూసి అదంత సులువుగా ఏమీ ఉండబోదని చెప్పింది. తాను చాలా పెద్ద ఆకారంతో రావాల్సిన సమయానికే బయటకు వస్తానని చెప్పింది. తాను తీసుకోబోయే జన్మ గురించి ఏమాత్రం ఆలోచించటం లేదని, భూమి మీదకు వచ్చాక ఆయనకు ఆత్మలోకం గురించిన విషయాలేవీ గుర్తుండబోవని, ఆ సమయంలో కూడా తన జీవితాన్ని బాగానే జీవించగలనని చెప్పింది. తాను రావటానికి ఇంకా నాలుగు వారాల సమయం ఉందని చెప్పి సంభాషణ ముగించింది. ఆ మూడు వారాల్లో వైద్యులు నొప్పులు రావటానికి ఎన్నో మందులిచ్చారు. కానీ ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. అతడు జన్మించి సంవత్సరాలు గడిచినప్పటికీ అతని రూపురేఖలు అన్నీ నేను ఆ రోజు నా పరిశీలన అంటే రీడింగ్లో తెలిపిన విధంగానే ఉన్నాయని ఆ తల్లి తెలిపింది. నేను ఎన్నో ప్రసవాలు జరుగుతున్నప్పుడు చూడటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సందర్భాల్లో ఆత్మ ప్రసవ గదిలోనే నుంచొని తన శరీరం భూమి మీదకు రావటాన్ని గమనిస్తుంది. రెండుసార్లు ఆత్మ తన సంరక్షక దేవదూత అంటే గార్డియన్ ఏంజిల్స్తో చర్చించటం చూశాను. వారి సంభాషణ నాకేం వినపడలేదు. కానీ ఒకానొక సందర్భంలో మాత్రం ఆత్మ తన శరీరంలోకి ప్రవేశించే ముందు దేవదూతతో తనలో సన్మార్గంలో ఉంచమని అడిగింది. కొన్నిసార్లు ప్రసవ సమయంలో ఆత్మ అక్కడ ఉండేది కాదు. శిశు జననం కాగానే గాలిలో తేలుతూ వచ్చి శరీరంలోకి ప్రవేశించేది. కొన్ని క్లిష్టమైన ప్రసవ సమయాల్లో ఆత్మ తన తల్లి గర్భంలోకి ప్రవేశించేది. తన శరీరాన్ని బయటకు లాగటానికి సహాయపడేది. నా మేనల్లుడు పుట్టబోయే కొంత సమయం ముందు నర్సు వచ్చి మా వదిన శిశువుకు జన్మనివ్వడానికి సమయం పడుతుందని చెప్పింది. నా చేతులు ఆమె పొట్ట మీద ఉంచి స్వస్థతపరిచే శక్తిని అందించి తద్వారా ఆమెకు ప్రసవం సులభం కాగలదని భావించాను. ఎక్కడి నుంచో ఒకానొక మగగొంతు బయటకు చూడు అని అనటం వినిపించింది. వెంటనే ఒకానొక ఆత్మ నా వెనక నుంచి వదిన శరీరంలోకి చొరబడటం గమనించాను. ఆమె శరీరం కంపించింది. తన శరీరంలో ఏదో కదలిక మొదలైందని వెంటనే నర్సుని పిలుచుకురమ్మని మా వదిన కోరింది. నర్స్ నాతో ఇంత త్వరగా శిశుజననం జరిగే అవకాశమే లేదన్నారు. అయినా ఒక్కసారి వచ్చి మా వదినను పరిశీలించమని నర్సుని కోరాను. మేము వచ్చి చూచేసరికి శిశువు జన్మించడానికి సిద్ధంగా ఉంది. అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అరగంటలో బ్లేకీ జన్మించాడు. కొన్ని రోజుల తర్వాత ఒకానొక ఆసక్తికరమైన విషయం జరిగింది. బ్లేకీ గుక్క తిప్పుకోకుండా ఏడవసాగాడు. మేమంతా ఎంత ఓదార్చడానికి ప్రయత్నించినప్పటికీ లాభం లేకపోయింది. నర్స్ మా వదినకు కాస్త విశ్రాంతినిద్దామని పిల్లవాడిని శిశు సంక్షేమ శిబిరానికి తీసుకువెళ్ళింది. నాకు బ్లేకీ ఆత్మతో సంభాషించి తనకేం కావాలో తెలుసుకోవాలన్న ఆలోచన వచ్చింది. శిశు సంక్షేమ శిబిరానికి వెళ్ళి కిటికీ ముందు నుంచున్నాను. నా స్పిరిట్ గైడ్స్ జాన్ ప్రత్యక్షమై అతన్ని దానిల్ అని పిలువు, అతడి ఆత్మ ఆ పేరుతో పిలుచుకోవడానికి అలవాటు పడింది అని చెప్పారు. నేను టెలిపతితో అతన్ని డానిల్ అని పిలిచి అతడికి నేను ఏమైనా సహాయం చేయగలనేమోనని అడిగాను. అతడికి ఈ ప్రపంచంలో ఉండాలి అంటే చాలా భయంగా ఉందని, తిరిగి వెళ్ళిపోవాలని ఉందని అన్నాడు. అప్పుడు నా గైడ్ జాన్ అతడిని బిగ్గరగా ఏడనివ్వమని, సమయం గడిచే కొద్దీ అంతా చక్కబడుతుందని చెప్పారు. ఆ పసిపిల్లవాడు గట్టిగా ఒక గంట సేపు బాగా ఏడ్చి చివరికి నిద్రలోకి జారుకున్నాడు. అతడు పుట్టిన కొన్ని వారాల్లోనే నేను అతన్ని ఎత్తుకున్నప్పుడల్లా తన కళ్ళల్లోకి చూస్తూ డానిల్ అని పిలిచి భూమిపైన క్రొత్త జీవితానికి అతడికి స్వాగతాన్ని చెప్పేదాన్ని. నిశిత దృష్టి కలిగిన అతడు చిన్ని కళ్ళతో నా కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ నాకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉండేవాడు. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. ఆత్మ యొక్క ప్రయాణాలు వింటూ వచ్చాం కదా. రేపు శిశు మరణం, గర్భస్రావం మరి గర్భపాతం అనే టాపిక్ మీద మనం మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాం. ధన్యవాదాలు.